Mega princess Klin Kaara face first time reveal అయింది. మెగా మనవరాలు ఎలా ఉంటుందో చూడాలని ఇన్నాళ్లుగా ఎదురు చూస్తున్న అభిమానుల కల ఇవాళ నెరవేరింది. తిరుమల వెంకన్న సన్నిధిలో మొదటిసారి క్లింకారా కనిపించింది. Mega power star Ram Charan, Upasana దంపతులు 2023 జూన్ 20న క్లింకారాకు జన్మనిచ్చారు. క్లింకారా పుట్టి 9 నెలలైనా ఆమెను బయటకు చూపించలేదు. మెగా ప్రిన్స్ ఎలా ఉంటుందో చూడాలని అభిమానులు ఎదురుచూశారు. ఇన్నాళ్లకు క్లింకారాను చూడటంతో మెగా అభిమానులు సంబరపడిపోతున్నారు. Mega princess Klin Kaara face first time reveal అయింది. మెగా మనవరాలు ఎలా ఉంటుందో చూడాలని ఇన్నాళ్లుగా ఎదురు చూస్తున్న అభిమానుల కల ఇవాళ నెరవేరింది. తిరుమల వెంకన్న సన్నిధిలో మొదటిసారి క్లింకారా కనిపించింది. Mega power star Ram Charan, Upasana దంపతులు 2023 జూన్ 20న క్లింకారాకు జన్మనిచ్చారు. క్లింకారా పుట్టి 9 నెలలైనా ఆమెను బయటకు చూపించలేదు. మెగా ప్రిన్స్ ఎలా ఉంటుందో చూడాలని అభిమానులు ఎదురు చూశారు. ఇన్నాళ్లకు క్లింకారాను చూడటంతో మెగా అభిమానులు సంబరపడిపోతున్నారు. Mega princess Klin Kaara face first time reveal అయింది. మెగా మనవరాలు ఎలా ఉంటుందో చూడాలని ఇన్నాళ్లుగా ఎదురు చూస్తున్న అభిమానుల కల ఇవాళ నెరవేరింది. తిరుమల వెంకన్న సన్నిధిలో మొదటిసారి క్లింకారా కనిపించింది. Mega power star Ram Charan, Upasana దంపతులు 2023 జూన్ 20న క్లింకారాకు జన్మనిచ్చారు. క్లింకారా పుట్టి 9 నెలలైనా ఆమెను బయటకు చూపించలేదు. మెగా ప్రిన్స్ ఎలా ఉంటుందో చూడాలని అభిమానులు ఎదురు చూశారు. ఇన్నాళ్లకు క్లింకారాను చూడటంతో మెగా అభిమానులు సంబరపడిపోతున్నారు. ఇవాళ mega power star Ram Charan birthday సందర్భంగా రామ్ చరణ్ దంపతులు తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. అయితే ఈరోజు mega princess Klin Kaara face first time reveal అయింది. మెగా మనవరాలు ఎలా ఉంటుందో చూడాలని ఇన్నాళ్లుగా ఎదురు చూస్తున్న అభిమానుల కల ఇవాళ నెరవేరింది. తిరుమల వెంకన్న సన్నిధిలో మొదటిసారి క్లింకారా కనిపించింది.
దానికి సంబంధించిన విజువల్స్ NTV స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా చూడొచ్చు. ఇవాళ రామ్ చరణ్ పుట్టినరోజు కావడంతో ఉదయం కుమార్తె క్లింకారాతో కలిసి సుప్రభాత సేవలో పాల్గొన్నారు. ఆ సమయంలో క్లింకారా ఫేస్ కనిపించింది. Mega power star Ram Charan Upasana దంపతులు 2023 జూన్ 20న క్లింకారాకు జన్మనిచ్చారు. క్లింకారా పుట్టి 9 నెలలైనా ఆమెను బయటకు చూపించలేదు. మెగా ప్రిన్స్ ఎలా ఉంటుందో చూడాలని అభిమానులు ఎదురు చూశారు. ఇన్నాళ్లకు క్లింకారాను చూడటంతో మెగా అభిమానులు సంబరపడిపోతున్నారు. Mega princess Klimkara face first time reveal అయింది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి మోహన్ ప్రసాద్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. మోహన్ ప్రసాద్.
శ్రావణి, ఇది యాదృచ్ఛికమో లేక దైవ సంకల్పమో చెప్పలేం గానీ శ్రీవారి సన్నిధిలోనే మొట్టమొదటిసారి ప్రజల ముందుకు క్లింకారా వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. ఇవాళ రామ్ చరణ్ పుట్టినరోజు నేపథ్యంలో శ్రీవారి సుప్రభాత సేవలో పాల్గొనడానికి నిన్న ప్రత్యేక విమానంలో తిరుపతి చేరుకున్నారు. తిరుపతి చేరుకున్న తర్వాత నిన్న రాత్రి సమయానికి తిరుమలకు రామ్ చరణ్ కుటుంబ సభ్యులతో కలిసి చేరుకోవడం జరిగింది. ఉదయం సుప్రభాత సేవలో స్వామివారి దర్శనం కోసం వెళ్తున్నటువంటి సమయంలో సరిగ్గా ఆలయ మహాద్వారానికి చేరుకున్నటువంటి సమయంలో క్లింకారా తల్లి ఒడిలో నుంచి కూడా బయటకు వస్తూ మీడియా ముఖంగా కూడా ప్రజల ముందుకు వచ్చిందని చెప్పుకోవచ్చు. అప్పటి వరకు కూడా క్లింకారాకు సంబంధించినటువంటి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎక్కడా కూడా బయటికి రాని విధంగా కూడా కుటుంబ సభ్యులు జాగ్రత్త తీసుకుంటూ వచ్చారు. బయట ఫంక్షన్లకు వెళ్తున్నప్పుడు కూడా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ కూడా వస్తున్నారు. ఇవాల్టి రోజు కూడా శ్రీవారి ఆలయ ప్రవేశానికి సంబంధించి వారు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుంచి ప్రవేశిస్తున్నటువంటి సమయంలో కావచ్చు, క్యూ లైన్ లో వెళ్తున్నటువంటి సమయంలో కావచ్చు, తల్లి ఉపాసన ఎక్కడా కూడా క్లింకారా విజువల్స్ బయటకి కనిపించని విధంగా కూడా ఒడిసి పట్టుకొని వెళ్తున్నటువంటి సమయంలో సరిగ్గా స్వామివారి ఆలయానికి సంబంధించినటువంటి మహాద్వార ప్రవేశం జరుగుతున్నటువంటి సమయంలో విజువల్స్ తీస్తున్నటువంటి సందర్భంలో క్లింకారా తల్లి ఒడిలో నుంచి బయటికి రావడం, వాటిని NTV ఎక్స్క్లూజివ్ గా కూడా చిత్రీకరించడం జరిగింది. మొట్టమొదటిసారిగా కూడా మెగా ప్రిన్సెస్ వాళ్ళ అభిమానుల ముందుకు వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. అది స్వామివారి సన్నిధిలో కాబట్టి ఇది ఒక శుభ సూచకంగా కూడా మెగా అభిమానులు భావిస్తున్నారు. అది కూడా రామ్ చరణ్ పుట్టినరోజు వారికి ఇది ఒక మెగా గిఫ్ట్ గా కూడా మెగా అభిమానులు భావిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది.
Right Mohan Prasad, thanks for the updates.